పేదలకు నిరాశ్రయులకు అన్నదానం చేయడం పుణ్యకార్యమని Veda seeds executive director Tulasi Dharmacharan తెలిపారు. స్థానిక గుజ్జనగుండ్లలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద శ్రీ గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో గణపతి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, తులసి ధర్మచరణ్ పాల్గొన్నారు. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మహా నైవేద్యం సమర్పించి వేద పండితుల నుంచి ఆశీర్వచనం స్వీకరించిన అనంతరం అన్నదానం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తొలి ఏడాది శ్రీ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఆకాశమే హద్దుగా జరగటం, నేడు 7,000 మందికి అన్నదానం చేయటం, ఇందుకు కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ భాగస్వాములే కార్యక్రమాన్ని విజయవంతం చేయటం మంచి శుభ పరిణామమని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ సమాజంలో కులమత రహిత సమాజం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు.
జై వినాయక, జై జై వినాయక. గణేష్ మిత్రమండలి గుజ్జనగుండ్ల వారు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో మొదటిసారిగా ఈ వినాయక మహోత్సవం జరుపుకుంటున్నాము. ఊరి వారందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని 6 రోజులుగా జరుపుకున్నాము. ఈ రోజు గొప్ప అన్నదాన కార్యక్రమం కూడా స్వామివారి ఎదురుగా మేము జరుపుకోబోతున్నాము. అలానే లడ్డు ఏలంపాటి కూడా ఉన్నది. అలానే రేపు విశేషమైనటువంటి నిమజ్జన కార్యక్రమంలో ఎంతో మంది కార్యకర్తలు బయట నుంచి కూడా వచ్చి పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు, తెలియచేశారు. కాబట్టి మేమందరం కూడా చాలా సంతోషించే విషయం ఏమిటంటే యువకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి జయప్రదంగా కొనసాగిస్తున్నారు. ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఆంజనేయ స్వామి ఈ కార్యక్రమంలో మహిళల పాత్రలు చాలా విశేషంగా ఉంది. పూజా కార్యక్రమం జరిగేటప్పుడు సగానికి పైగా మహిళలే ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు. ఇది చాలా విశేషమైనటువంటి విషయం చెప్పడానికి. కాబట్టి మహిళలు, పురుషులు అందరూ కూడా, పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంతో 6 రోజులుగా ఈ కార్యక్రమాన్ని 2 పూటలు జరుపుకుంటూ ఉన్నాము. రేపటి రోజున నిమజ్జన కార్యక్రమంలో కూడా వీరందరూ పాల్గొంటారు. చాలా సంతోషించాల్సినటువంటి విషయం.
ఈ కార్యక్రమం
ఇంకా మరికొద్ది
ఎమ్మెల్యే గారు
ఈ విశేషమైనటువంటి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారిని కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఎమ్మెల్యే గారు మరికొద్ది సేపట్లో ఇక్కడికి వస్తున్నారు. అలానే ఎమ్మెల్యే గారు రాగానే అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించుకోబోతున్నాము. విశేషంగా కొన్ని వేల మంది.
ఓం శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. మన గుజ్జనగుండ్లలో వేంచేసి ఉన్నటువంటి ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో శ్రీ గణేష్ మిత్ర మండలి గుజ్జనగుండ్ల యువకులందరూ కలిసి పెద్దలు అందరి యొక్క సహాయ సహకారాలతో ప్రథమ సంవత్సరం ఎంతో చక్కగా గణేష్ మండపాన్ని ఏర్పాటు చేసి స్వామి యొక్క అనుగ్రహంతో ఇవాళ 7వ రోజు కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. రోజు ఉదయం సాయంత్రం పూట స్వామికి విశేషమైనటువంటి అర్చనలు జరిపి స్వామి యొక్క అనుగ్రహంతో మరి ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతో మరి కొన్ని వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని అన్న సంతర్పణని చేయబోతూ ఉన్నారు. ఈ గణేష్ మిత్ర మండలి యూత్ ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మనందరికీ ఆనందదాయకం. అలాగే సాయంత్రం 3 గంటల నుంచి లడ్డూ వేలం పాట కూడా ఉంది. ఎంతో మంది ఉత్సాహంతో ఈ లడ్డూని స్వీకరించాలనేటువంటి సత్సంకల్పంతో.